అన్నీ బాగున్నప్పుడు అందరూ కలేశారు, మెలేశారు, ఎక్కడెక్కడో కలిసినోడు కూడా పలకరించిపోయాడు. పరిస్థితులు తారుమారేసరికి ఒక్కడు కనపట్ల, ఎవడు మాట్లాడే పని లేదు, చుట్టం లేదు, పక్కం లేదు, బంధువు లేదు, గిందువు లేదు. అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చి ఎక్కడెక్కడో కలిసినోడు కూడా వచ్చి పలకరించిపోతుంటాడు. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు మన సొంతోళ్లే మనకు శత్రువులు అవుతారు. ఇంకా వాళ్లే రోడ్డుకు లాగాలని చూస్తారు. అట్లా అవుతాయి పరిస్థితులు, అట్లా వస్తాయి. బాధలకు ఒక బాధ అయితే సొంతోళ్ళ ఉండి ఇట్ట చేస్తున్నారు ఏందిరా అని ఇదొక ఏడుపు. ఆదుకోవాల్సిన వాళ్ళు రోడ్డుకు లాగటానికి చూస్తున్నారేంటి, అవమానాల్ని కప్పాల్సిన వాళ్ళు అవమానపరచాలని చూస్తున్నారు, ఇది ఎక్కడి దారుణం రా అని ఇదొక ఏడుపు. కానీ జరిగింది, పరిస్థితులు అట్లా వస్తాయి. అలాంటి వేళ ఓ రోజు కూర్చొని మాట్లాడుకున్నాం. మా అన్నయ్య డబ్బులు తీసి ఇచ్చాడు మా నాన్నకి, మంచి పవర్ఫుల్ పురుగు మందు కొనుక్కొనిరా, పిల్లలు కూడా పోద్దాం, మనం కూడా పోసుకుందాం, మొత్తం పోసుకొని చచ్చిపోదాం. ఎందుకంటే గుళ్ళు తిరిగాం, గోపురాలు తిరిగాం, సిద్ధాంతాలు అయినాయి, మంత్రగాళ్ళు అయిపోయారు, బంధువులు అయిపోయారు, స్నేహితులు అయిపోయారు, అంతా అయిపోయింది. ఇక మనకు దారే లేదు, దిక్కే లేదు, ఇక మనం బయటపడే ఛాన్సే లేదు. రోజు రోజుకి కృషించిపోయి ఈ దరిద్ర గొట్టు బతుకులు ఎందుకు, పోతే పోయిద్ది, కాసేపు కళ్ళు మూసుకున్నామంటే చచ్చిపోతాం, గొడవే లేకుండా పోయిద్ది, ఆ పని చేద్దాంలే, తీసుకొని రా నాన్న అని ఇస్తే మా నాన్న కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అంతేనంటావా అన్నాడు. ఇంక అంతకుమించి వేరే మార్గం లేదు. ఏడుస్తానే, అందరం ఏడుస్తానే, ఈ ఒక్కసారి కాగుదామయ్యా, ఈ ఒక్కసారి కాగుదాం, ఏ దేవుడన్నా దయ చూపిస్తాడేమో అంటాడు. ఇంకెక్కడ దేవుడు నాన్న? దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఉంటే వాడికి ఒక గుండె ఉందా? వాడికి జాలి, దయ, కనికరం, మమత అనేది ఏమన్నా ఉందా? పొట్ట మార్చుకొని నిలువున ఉపవాసాలుండి పేగులు మలమలమల మాడిపోతున్నా సరే భక్తి చేశాం. బస్ స్టాండింగ్లో ప్లాట్ఫారాల మీద పండుకున్నాం పోయి, గుళ్ళకి గోపురాలకి తిరిగి తిరగంది ఎక్కడ నాన్న, పోంది ఎక్కడ, చేయంది ఎక్కడ, ఎక్కడన్నా దేవుడు ఎక్కడున్నాడు నాన్న? ఎవరికేం ద్రోహం చేసాం, ఎవరికేం అన్యాయం చేసాం, ఎందుకు మనకి కర్మ పట్టింది, ఎందుకు ఈ గతి పట్టింది, ఎందుకు నాన్న మనం బతకాలి, చచ్చిపోతే పోయింది నాన్న. ఓర్ని అందరం ఏడ్చుకుంటా ఏం చేయాలా? అలాంటి పరిస్థితి, అలాంటి స్థితి వచ్చినప్పుడు ఇంకా నిరీక్షణ ఉంటుందండి ఎవరికైనా? రేపు అనేది ఒకటి ఉందన్న ఆశ ఉంటుందా? లేదు. ఎలాంటి భరోసా లేదు, ఎలాంటి అవకాశం లేదు.
మా వాళ్ళలో ఆలోచన పోయింది. మా నాన్న చెప్పిన మాటను బట్టి వాళ్ళు సరే అనే, సరే ఈ ఒక్క మెట్టు చూద్దాం, పోరాడదాం, ఇంకొకసారి పోరాడదాం అని వాళ్ళు నిర్ణయాలు మార్చుకున్నారు. కానీ నా మైండ్లో పోవాల ఆలోచన. కుటుంబానికి బాసటగా ఉండినప్పుడు, కుటుంబాన్ని ఆదరించినప్పుడు, కుటుంబాన్ని ఆదుకోనప్పుడు ఎందుకురా ఈ బతుకు, పోతే పోయిద్దని నేను 2002 మార్చి నెల చివరిలో ఒక ఆలోచన చేస్తూ ఉన్నా. మధ్యరాత్రి 1 గంట నిద్రపోలా, ఆలోచిస్తున్నా, ఏడ్చుకుంటున్నా. నేను సాంస్క్రిట్ శ్లోకాలు మంత్రాలు చదివి నేను చేసినటువంటి పూజా కార్యక్రమాల్ని గుర్తు చేసుకొని ఏడుస్తున్నా. ఇన్ని రకాలుగా చేశాను, ఇన్ని రకాలుగా చదివాను, ఇన్ని రకాలుగా తిప్పలు పడ్డాను. ఒక్కరు కాకపోతే ఒక్కరైనా ఒరే రేపనే నిరీక్షణ ఉందిరా నీకు, బాధపడకరని కన్నీరు తుడిచినోడు కనపడ్డాడు, మాట్లాడినోడు దిక్కే లేదు. ఎన్ని రకాల ఉన్నాయో అన్ని రకాలుగా నాకు తెలిసినంత వరకు చేశాను. ఉపవాసాలతో పొట్ల మార్చుకున్నాను, చాలా బాధలు పడ్డాను. ఏంటి అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు లేడా? అసలు దేవుడు అనేవాడు ఉంటే ఆ ఉన్నవాడు ఎవరు? నేను సేవించేవాడేనా, లేకపోతే నాకు తెలియకుండా దేవుడు ఏదన్నా వేరుగా ఉన్నాడా? నాకు యేసు ప్రభు అంటే పడదు, యేసు ప్రభు అంటే నాకు పడదు. ఫస్ట్ నుంచి నేను వ్యతిరేకిగా ఉన్నాను. ఎవరన్నా నాకు యేసు ప్రభు గురించి నా ఫ్రెండ్స్ ఎవరన్నా చెప్పడానికి ట్రై చేస్తే కట్ చేసేవాడిని, వద్దురా వద్దురా చెప్పొద్దురా అని. కొన్నిసార్లు పరుష పదజాలం వాడి వాళ్ళని ఎట్లనన్నా కానీ యేసు ప్రభు వైపు నుంచి నేనున్న మతంలోకి మళ్ళించాలని ట్రై చేసిన వాడిని నేను. చర్చిలో నుంచి మైకులో నుంచి దూరంగా దేవుని మాటలు వినబడతా ఉంటే రన్నింగ్ కామెంటరీ మాట్లాడినవాడిని దూషించాను. నా దగ్గరికి వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా ఎట్లనన్నా కానీ అటు నుంచి ఇటు తిప్పాలని తిప్పలు పడ్డాను. అలాంటి నేను యేసు ప్రభు గురించి ఎందుకు ఆలోచిస్తానండి? ఆలోచించనుగా. కానీ ఒక్కటి మాత్రం నేను ఆలోచించా. ఏం ఆలోచించానంటే, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, ఉంటే అతడు ఎవరు అని నా భార్య పిల్లలకి వెళ్ళి చూసుకున్న చిన్న చిన్న పిల్లలు, పసి బిడ్డలు, చావాలి, ఈజీగా పోవాలి ప్రాణం, చచ్చేటప్పుడు ఊరగ పోకూడదు, కుటుంబానికి ఏదో ఒక లాభం చేకూర్చిపోయేటట్టు పోవాలి. ఇట్లాంటి ఆలోచనలో ఒక 20-21 సంవత్సరం వయసున్న యవనస్తుడి హృదయంలో మీరు ఊహించగలరా? కానీ నాకు వచ్చినాయి. నా పసిబిడ్డలకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను, నా భార్యకి వెళ్ళి చూసినప్పుడు ఏడ్చుకున్నాను, ముసలి వాళ్ళైన తల్లిదండ్రులకి వెళ్ళి చూసి ఏడ్చుకున్నాను. ఒకవేళ నేను పోతే నన్ను తీసుకొచ్చి ఎక్కడ బండ పెడతారు, ఏ విధంగా నన్ను చూసి వాళ్ళు దుఃఖపడతారు, నేను పోవటం అంటూ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు అన్న పని చేస్తారు. అమ్మాయి పోయింది, ఈడు పోయాడు, ఇక మనం ఎందుకు, మనం కూడా పోదామని ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారని అన్నీ గుర్తొచ్చి ఏడ్చుకుంటా ఉన్నా. ఏడ్చి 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 ఇలా మనం ఫీల్ అయితే ఇలా అన్నీ ఆలోచించుకుంటే చావలేము, మనసుని కఠినం చేసుకోవాలి, మనసుని రాయి చేసుకోవాలి అని మళ్ళీ గుండెని దిటవు చేసుకో ఆలోచన చేస్తా. దేవుడు అనేవాడు లేడు, లేడు, ఉన్నా వాడికి కరుణ లేదు, వాడికి జాలి లేదు, దయ లేదు అని ఏదో నా మనసుకు వచ్చింది అనుకొని కళ్ళు మూసుకుని అలా మత్తులోకి వెళ్ళిపోయా. తెల్లవారుజాముకి ఒక రోగగ్రస్తమైన శరీరం కనపడుతుంది. ఆ రోగగ్రస్తమైన శరీరం మీద కరెక్ట్గా పొత్తి కడుపు భాగం, కిందికి కనపట్ల పైకి కనపట్ల, పొత్తి కడుపు భాగం సర్జరీ చేసే ప్లేస్ కనిపిస్తుంది. అక్కడ ఒక 6 అంగుళాల వెడల్పుతో ఒక వెలుగు కనపడుతుంది. వెలుగు కనపడతా ఉంది ఆ పొట్ట మీద, ఒక వ్యక్తి పొట్ట మీద. ఆ మనిషి ఎవరు అర్థం కావట్లా. పొత్తి కడుపు, ఆ పొత్తి కడుపు మాత్రం కనపడుతుంది. అక్కడ ఒక వెలుగు కనపడతా ఉంది. ఒక చెయ్యి వచ్చి ఆ పొత్తి కడుపును అట్లా తాకి అలా అంటుంది పైకి. అంటున్నప్పుడు టక్ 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 కుట్లు పడతా ఉన్నాయి. ఆ వ్యక్తి చేతిలో సూది దారం లేదు, మిషన్ కూడా లేదు. చేత్తో అట్ట స్పర్శించాడు, కుట్లు పడ్డాయి. చటుక్కును మెలకు వచ్చి కూర్చున్నా. ఎవరది? అదేదో ఒక అద్భుతం అయితే జరిగింది, ఎవరో ఒక రోగిని స్వస్థపరిచిన కార్యం అయితే జరిగింది. అది ఎవరు? ఆ చెయ్యి ఎవరిది? ఏంటిది వింత అని ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా ఉండగా అప్పుడు జీవంగల దేవుడు నన్ను దర్శించాడు. ఎప్పుడు దర్శించాడంటే దేవుడు ఎవరు అన్న ప్రశ్న నాలో వచ్చినప్పుడు నన్ను దర్శించాడు ఆయన. అప్పటిదాకా నేను ఆయన్ని వెతికిన దాకా ఆయన నా కోసం చూస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే నేను ఆయన వెతికానో అప్పుడు నాకు దొరికాడు. కొన్ని సంవత్సరాల క్రితం చర్చిలో నుంచి వినబడే మైకుల్లో మాటల్లో ఒక సాక్ష్యం విన్నాను. ఒక ఆమెది క్యాన్సర్ గడ్డతో బాధపడింది. అప్పట్లో క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు. క్యాన్సర్ వచ్చిందంటే ఇక క్యాన్సిల్. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, థెరపీలు వచ్చినాయి, కీమోథెరపీ అని, రేడియేషన్ థెరపీలు వచ్చినాయి. అప్పుడు లేవు. ఆమెకి ఇద్దరు ముగ్గురు పిల్లలు, జబ్బు వచ్చింది. వచ్చినప్పుడు మంచాన పడింది. కడుపులో ఆ క్యాన్సర్ గడ్డతో బాధపడతా ఉంది. వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి వెళ్తున్నారు, చిక్కి శల్యం అయిపోతూ ఉంటే చూసి వెళ్తున్నారు, చచ్చిపోద్దంట, క్యాన్సర్ అంట, ఇంక బతకదంట, అదంట ఇదంట అని చూసి వెళ్తుంటే మీలాంటి యేసు ప్రభు నమ్ముకున్నాం ఒక ఆమె దగ్గరికి పోయింది. పోయి ఆమె చెప్పిందమ్మా, అందరూ వచ్చారు, చూశారు, అయ్యో పాపం అన్నారు, పోయారు, నేను అట పోను.
ఒక ముక్క చెప్తా విను. నీకు విశ్వాసం ఉంటే, నీకు నమ్మకం ఉంటే నా మాటిని యేసు ప్రభుని వేడుకో. కన్నీళ్లు గార్చి చిన్న చిన్న పిల్లలు, యేసు ప్రభా నీ దయగలిగితే నన్ను ముట్టి స్వస్థపరచు, నా పిల్లలకి నన్ను దూరం చేయొద్దు, నన్ను నిలబెట్టవయ్యా అని కన్నీరు గార్చి ఆయన అడుగమ్మా. ఆయన దయగలిగితే, ఆయన కదిలే పనైతే ఆయన నిన్ను ముట్టి బాగు చేస్తాడు, నీ కడుపులో ఆ గడ్డ లేకుండా చేస్తాడు, నా మాటినమ్మా అని చెప్పింది ఆమె. చెప్పినప్పుడు ఈమె ఆ మాట విని అప్పటి నుంచి ఇక జనాలు, బంధువులు వాళ్ళు వీళ్ళు వచ్చి, ఇప్పుడు మంచంలో మనిషి ఉన్నప్పుడు అందరూ వచ్చి ఏం చేస్తారు తెలుసా? జబ్బుతో సగం చేస్తుంటే వీళ్ళ సానుభూతికి ఇంకొంచెం చేస్తారు. ఏంది ఎట్ అయిపోయింది ఏంది అని ఒక ఆమె ఇంకొక ఆమెను అడిగితే, క్యాన్సర్ అంట, క్యాన్సర్ గడ్డ అంట. అమ్మో క్యాన్సరా, అట్టయితే ఇక లేదుగా మరి, అదేగా అందుకే అట్ట అయిపోయింది, ఆ పాడు జబ్బు ఏడొచ్చిందోనమ్మా, మింగేస్తుందమ్మా. ఇట్లాంటి మాటలు ఆ మనసులో ఉన్న మనిషి చెవిని పడితే ఎట్టుంటాయి? వచ్చిన వాళ్ళు ధైర్యం చెప్పాలా, లేకపోతే పాపం చిన్న వయసుకు అయ్యో అంటే సావరా, సత్తారా సావరా? మామూలుగానే జబ్బుకు సగం చచ్చిన వాళ్ళు ఇట్లాంటి సానుభూతి మాట సగం చస్తారు. ఇంకా ధైర్యం చెప్పేవాళ్ళు తక్కువ, ఈ సానుభూతితో ఇట్లాంటి పనులు చేసి సాగుకొట్టేవాళ్ళు ఎక్కువ. కాబట్టి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు ఏమేం చెబుతున్నారు ఏం పట్టించుకోవాలి ఆమె. పట్టించుకోకుండా ఆ తల్లి చెప్పిన మాట మనసులో పెట్టుకొని ఇక రోజు ఏడ్చి, యేసుప్రభువా నన్ను దర్శించవా, యేసుప్రభువా నన్ను ముట్టవా, యేసుప్రభువా నా ఎందుకు కనికరపడవా, నా పిల్లలకి నన్ను నిలబెట్టవా అని ప్రార్థన చేయటం మొదలుపెట్టి ఆమె తెలిసిన మాటల్లో. ఇది నేను సాక్ష్యం విన్నానమాట అన్యుడిగా ఉన్నప్పుడు. కానీ ఎగతాళి చేశా, ఒట్టిదే తెల్లోళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని అన్ని మాయకథలన్నీ చెబుతూ ఉంటారు, యేసు లేదు బోందా లేదు, ఒట్టిదే తెల్లోళ్ళకి వీళ్ళు డబ్బులు పంపిస్తారు, ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి అట్టంటే అబద్ధాలన్నీ ప్రచారం చేస్తారు. ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చి, ఎవరు పాస్టర్లో చర్చికి వచ్చి ఆడవాళ్ళకి మగవాళ్ళకి డబ్బులు ఇస్తారంట, ఇచ్చి అబద్ధాలు చెప్పిస్తారంట. నేను నా ఫీలింగ్, నేను చెప్పిన మాటలే అనుకున్నా. ఆ రోజు ఆమె చెప్పినటువంటి సాక్ష్యం ఎట్లా జరిగింది కార్యం అంటే, ప్రభు దర్శించాడు ఆమెని. ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ఆయన వచ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు? నాకు ఇట్లా క్యాన్సర్ గడ్డ, నాకు ఈ జబ్బుతో బాధపడుతున్నానంటే, ఏముండదులే, నేను సర్జరీ చేస్తాను, నేను ఆపరేషన్ చేస్తాను, తీసేస్తాను నా గడ్డ అంటే. ఎట్లా తీసేస్తావయ్యా, నువ్వు డాక్టర్వా అంటే, నేను పరమ వైద్యుణ్ణి, నేను చేయని ట్రీట్మెంట్ లేదు, నేను చేస్తానులే, నువ్వు కళ్ళు మూసుకొని. ఆమెను ముట్టి ఆమె కడుపులో ఉన్నటువంటి ఆ గడ్డను తీసి ఆమెకు చూపించిదిగో ఇదేగా నిన్ను బాధ పెట్టింది, నేను తీసేస్తున్నాను, ఇంక నీకేం ఉండదు అని దాన్ని పక్కన పడేసినట్టు చూపించి ఆ చేత్తో అలా తాకినప్పుడు ఆ పొట్ట మీద కుట్లు పడ్డ సాక్ష్యం ఆమె చెప్పింది.
ఒక ఆపరేషన్ చేసిన స్త్రీకి కుట్ల బాధ ఎలా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా ఆమె అలాంటి బాధను అనుభవించిందట. తర్వాత మరుసటి రోజు నుంచి ఫ్రీ, ఆ పొట్ట లావు లేదు, తగ్గిపోయింది, నార్మల్ వచ్చేసింది, టోటల్ ఫ్రీ, బాగుపడిపోయింది. ఇలాంటి సాక్ష్యం నేను విన్నాను. ఆనాడు ఎగతాళి చేశాను. ఈరోజు నాకు ఆ దర్శనం దేవుడు చూపించినప్పుడు అప్పుడు ఇక నాకెవరు గుర్తొస్తారు మీరు చెప్పండి? గతంలో నేను ఎగతాళిగా విన్న సాక్ష్యం ఎవరిదైతే ఉందో ఆ యేసు ప్రభువే గుర్తొచ్చాడు నాకు ఆ రాత్రి, ఆ తెల్లవారుజాము. అప్పుడు ఇక ప్రశ్న స్టార్ట్ అయింది. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిగా నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎరా, యేసు అనే పేరు వింటేనే కస్సుమని లేచావు, పాస్టర్లను తిట్టావు, చర్చికి పోయే వాళ్ళని వేశ్యలు అన్నావు, వ్యభిచారులు అన్నావు, అట్టంటోళ్ళు అన్నావు, ఇట్టంటోళ్ళు అన్నావు. నీ ఆడపిల్ల నా సువార్త వింటే ఆ పిల్ల మళ్ళా యేసు అనే మాట ఎత్తకుండా అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చావు. బొట్టు తీసేస్తారు, గాజులు తీసేస్తారు, ముండమ్మ విధాలాగా చేస్తారు, నీ బతుకెట్టయిపోయింది. మా పెద్ద అక్కాయి పాపం సువార్త ఎవరో చెబితే వచ్చి నాకు చెప్పింది, అబ్బాయి యేసు ప్రభు మాటలు భలే బాగుండరంటే, పొరపాటు నిన్న వాళ్ళ మాటలు హిప్నటైజ్ చేస్తారు, మామూలు చేరు, వామ్మో అయిపోయినట్టు నీ చరిత్ర, నువ్వు అసలే శివభక్తురాలివి, నీ శివుడు పార్వతి మొత్తం పోతారు, మొత్తం తీసేయమంటారు వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు, వాళ్ళ మాటలు ఎందుకంటే పిచ్చిదానాన్ని మక్కాయ మళ్ళీ యేసు అన్న మాట ఎత్తకుండా చేశా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాంటి వాడిని నన్ను దర్శించి, ఎరా నా పేరెత్తితే కస్సుబుస్సు అన్నావు, ఇక లేదురా దిక్కు. నేను అనుకుంటున్నాను చూడు, ఒక పట్టం తిరిగిద్దా మైండ్, నా కనపడ్డది నేను మొక్కినోళ్ళు అనుకుంటున్నా. చూడు అసలు నాకు కనపడదు నేను మొక్కినోళ్ళు, యేసు ప్రభు ఎందుకు అవుతాడంటే అప్పుడు పరిశుద్ధాత్మ మాట్లాడాడు, మరి ఏ నామమున రక్షణ కలగదు, ఆకాశము క్రింద ఇవ్వబడిన ఈ నామముననే యేసు నామముననే రక్షణ. లే, తిరిగావు, చేసావు, అయిపోయింది. తిప్పలు పడ్డావు, నానా బాధలు పడ్డావు, ప్రయాసపడ్డావు, అయిపోయింది. ఇక నీకున్న ఒకే ఒక మార్గం యేసే. లే, లేచి వెళ్ళు, అక్కడికే వెళ్ళు, యేసును ఆశ్రయించు, నీవు సమాధానం పొందుతావు, విమోచన పొందుతావు. ఇక మారుమ్రోగుతుంది నా చెవిలో దైవస్వరం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉండబట్టలేక మా అమ్మ దగ్గరికి వెళ్ళా. 4, 4:30 టైం. మా అమ్మ గాఢ నిద్రపోతుంది, లేపా. మా పెద్దోళ్ళ మాట తీసుకోవాలిగా. మా అమ్మ దగ్గరికి పోయమా, ఉలిక్కిపల్లి ఏందయ్యా అంది. నేనే చర్చికి పోతామా అన్న. ఏంది అంది. చర్చికి పోవాలనుకుంటున్నా అన్న. చర్చికి అసలు ఈ జాములు లేవటం ఏంది నువ్వు, ఈ జాములు లేచి చర్చి ఏంది, ఏమైందయ్యా అంది. ఏమైంది కాదమ్మా, నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నా అన్న. అప్పటికి జుట్టు పెంచుకున్నా, తిరుపతి వస్తానని. నాకు ఇద్దరు కొడుకులుగా, పెద్దోడికి పిలకేసాం, అక్కడే తీస్తామని.
అయ్యా నీ మొక్కులైతేనేమి మా మొక్కులైతేనేమి 25-30 మొక్కులు ఉన్నాయి. ఎన్ని? 25-30 మొక్కులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదయ్యా. అసలుకే బాధలు తల్లాడుతున్నాం, ఆ మొక్కులు తీరకపోతే వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలీదు. ఎందుకు వచ్చిన గొడవయ్యా? ఆ యేసు ప్రభు దగ్గరికి పోతే ఇక దేనికి మనం పోకూడదు, దేనికి మొక్కకూడదు అంటారు వాళ్ళు. అసలుకే బాధల్లో ఉన్నాం, కాస్త ఆలోచించయ్యా అంది. నేను అన్నాను, మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అయ్యే చేశారు, మా చేత కూడా అయ్యే చేయించారు. మీరు నెమ్మదిగా ఉన్నది లేదు, మేము నెమ్మదిగా ఉన్నది లేదు. నేను ఫైనల్గా ఒక ఆలోచన చేసుకున్నాలే రాత్రి. నా ఆలోచన నాకు చెప్పలా, చెబితే అదురుపోయిద్దిగా, చెప్పలా. అప్పుడు నన్ను యేసు ప్రభు దర్శించాడు. లాస్ట్ అండ్ ఫైనల్ ఆయన దగ్గరికి పోతా, సమాధానం దొరికిందా దొరికింది, లేకపోతే నా ఆలోచన ఏదో నాకుందిలే, లేదు అసలు అవకాశం అనుకున్నా, కానీ ఒక్కడు నన్ను దర్శించినట్టు నాకు అర్థమవుతుంది, నేను వెళ్తానుమా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నేను పోతా, మొక్కు లేదు తొక్కలేదన్నా. మమ్మ దేవుడు దర్శించినట్టున్నాడు, సరే పోయా, ఆ నాయనన్న ఏమన్నా చేస్తాడేం పోయా అంది. అదే శుభవార్త, దేవునికి స్తోత్రం. జీవితానికి నిరీక్షణ ఆశ లేకుండా ప్రాణాలు తీసుకుందామన్న విరక్తిలోకి వెళ్ళిన మా బ్రతుకులకి ఒక నూతనమైన అధ్యాయము ఆ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఏ రోజైతే ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన రెక్కల నీడకు వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చున్నానో, ఇక ఆ రోజు స్టార్ట్ అయింది బ్రదర్ నా లైఫ్లో ఒక టర్నింగ్ అనేది. పోయాం, మోకాళ్ళు వేయటం మనకు తెలియదు, పద్మాసనం వేసుకుని కూర్చొని మంత్రాలు ధ్యానించడం తెలుసు, కానీ మోకాళ్ళు వేయటం మనకి ఏం తెలుసు. పోయి మోకాళ్ళు వేసుకొని అందరూ మోకాళ్ళు వేసారు మనం కూడా వేయాలి అని వేస్తే మంటలు పడుతుంది, అలవాట్లేదుగా. కాసేపు మోకాళ్ళు వేసి అట్నే ఉన్నా పట్టుదలగా. చాలా ఏడుపు వచ్చింది. ఎవరికి చెప్పినా అందరూ ఏడుస్తున్నారు ఇంట్లో, అందుకని ఎవరికి వాళ్ళు ఏడుపునంత దిగమింగుకొని తిరుగుతున్నాం. చర్చికి పోయినాక మనసారా ఏడవడానికి అవకాశం దొరికింది, ఎందుకంటే అందరూ ఏడిచి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళ ఏడుపులో మన ఏడుపు కలిపేయచ్చులే అని చెప్పి మనసారా ఏడుచుకోవడానికి ఇక్కడ భలే ఉందరా మొత్తానికి యేసుప్రభు ఏమో కానీ ప్రశాంతంగా ఏడవచ్చు, ఇక్కడ అందరూ ఏడుస్తున్నారు మనం కూడా ఏడవచ్చు అని ఏడ్చి ఏడ్చి మూడే మూడు ప్రశ్నలు ప్రభు ముందుంచా. యేసు ప్రభా, నిన్ను తిట్టా, దూషించా, అందాని మాటలన్నా, చెడిపోయినోడిని, పాపాత్ముణ్ణే, కానీ ఈరోజు నీ పాదాల దగ్గరికి వచ్చా, నువ్వు ఏడున్నావు? ఈ కన్నీళ్ళు తప్ప నాకేం మిగలలేదు, నన్ను చూస్తున్నావా అని అడిగా. నీకు మేము ఆరాధించే వాటికి సాంస్క్రిట్ సంస్కృతంలో మంత్రాలు చదవాలి, శ్లోకాలు చదవాలి. మరి నీకే భాషలో చదవాలో మాకైతే తెలియదు, నాకు తెలియదు. నాకు తెలిసిన ఈ తెలుగు భాషలో నాకు ఉన్న పరిస్థితులు మాట్లాడుతున్నా, నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అని అడిగా. రెండు. మూడవది, నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగా. మొదటిది ఏంటి?
కన్నీళ్లు తప్ప నాకేం మిగలలేదు, నువ్వు చూస్తున్నావా? రెండోది ఏంది? నా మాటలు నీకు అర్థమవుతున్నాయా? మూడోది ఏంది? నువ్వు నాకు సమాధానం ఇస్తావా, బాగు చేస్తావా? ఈ మూడు మాటలు దేవుని ముందుంచి కూర్చున్నా. కాసేపటికి నా హృదయంలో ఒక స్వరం, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఆ గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు, గోడకెళ్ళి చూడు. చూసా. ఏ మూడు ప్రశ్నలు నేను అడిగానో ఆ మూడు ప్రశ్నలకి సమాధానం ఆడ కనపడుతుంది. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నా ఏడుపు తప్ప ఏం మిగల, ఏడుపు చూసావా అన్నావుగా, నేను చూచి తిని. నా మాటలు నీకు అర్థమవుతున్నాయా అన్నావుగా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. నీవు నాకు సమాధానం ఇస్తావా అని అడిగావుగా, నేను నిన్ను బాగు చేసేదను అన్నాడు. మూడు మాటలు ఉన్నాయి. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని ఆ మూడు మాటలు అక్కడ చదివాను. చూపించాడు, అక్కడ ఉన్నాయి. అప్పుడు పక్కా ఆయన్ని బైబిల్ అడిగా, ఏమండి బైబిల్ క్రైస్తవ, ఎందుకంటే బైబిల్లో ఎక్కడుందో ఆ మాట చూడాలని. మొదటిసారి బైబిల్ అప్పుడు పట్టుకున్నా. మా అమ్మ ఎట్లాంటిదంటే ఈ మతం నిష్ట ఎక్కువ మాకు. మా పెదనాన్న కొడుకు మొట్టమొదట మా ఫ్యామిలీలో దేవుణ్ణి నమ్ముకొని పాపం బైబిల్ తీసుకొచ్చాడు. ఒకసారి మా ఇంటికి వస్తా, వెళ్తా వెళ్తా బైబిల్ మా ఇంట్లో పెట్టిపోయాడు. ఆయన ఆశ ఏంటంటే మేము మారతామని. అప్పుడు ఎర్రట్ట బైబిల్, నా చిన్నతనంలో ఎర్రట్ట బైబిల్ ఎవరికన్నా గుర్తుందా? ఇప్పుడు నల్లట్ట బైబిల్, అప్పుడు ఎర్రట్ట బైబిల్. మా అమ్మ ఏం చేసింది తెలుసా? కర్రపుల్ల ఒకటి తీసుకొని నెట్టింది ఆ బైబిల్, పట్టుకుంటే అంటయిద్దని. అలాంటి ఫీలింగ్స్లో పెరిగిన వాళ్ళం మరి ఇంకెట్టా. ఇక ఆ రోజు బైబిల్ పట్టుకున్న ఆ బైబిల్లో ఎక్కడుందో వెతకటం మొదలు పెడితే రాజుల 2వ గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో నా ప్రభు నాతో మాట్లాడిన మాటలు అక్కడ ఉన్నాయి. ఇక అప్పుడు బైబిల్ చదవటం మొదలు పెడితే ప్రియులారా, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ, ఆశ లేని బ్రతుకులకు ఆశ, ఇక భవిష్యత్తు లేదు అనేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి భవిష్యత్తును గూర్చిన విశ్వాసము అన్నీ కలిగించే జీవపు మాటలు, నా దేవుని మాటలు, నా యేసయ్య మాటలు ఒకటొకటి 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 నన్ను తాకటం మొదలుపెట్టాయి. అప్పటిదాకా దయ్యాల గుహలాగా ఉన్న నా శరీరము, నా ప్రాణాత్మలు, నా దేహము శుద్ధీకరించబడటం మొదలైంది. ఇక పాలకు పోయి రావటం, ఆ ఖాతాలకు పోసి రావటం, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసే గుంపులు ఎక్కడైతేనే అడిగి పోవటం, కూర్చోవటం, వాళ్ళతో ప్రార్థన చేయటం, ఆ పాటలు పాడటం, ఇక అదే ధ్యాసలో ఉంటాం.
నాలుగే నాలుగు ఆదివారాలు చర్చికి వెళ్ళా. 5వ వారంలో ఇట్ట కూటాలు పెట్టారు. కూటాలు పెట్టి మీలో ఎవరైనా బాప్తిస్మం పొంది పాపాలు కడిగేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు మధ్యాహ్నం బాప్తిస్మాలు సిద్ధమవ్వండి అన్నారు. నేను కూడా చెయ్యెత్తా, బాబు నేనున్నానయ్యా, నేను ఘోర పాపి, నా పాపాలన్నీ కడిగేసుకోవాలని నేను కూడా సిద్ధమవుతున్నా, నా యేసు ప్రభు రక్తంలో నేను సిద్ధం అని 2002 ఏప్రిల్ 16వ తారీఖు తీర్మానం చేశారు రాత్రి కూటంలో. 2002 ఏప్రిల్ 17 మధ్యాహ్నం ఇంచుమించు 3 గంటల వేళ బాప్తిస్మం పొంది ఒడ్డుకొచ్చా. నెలలోనే 14 కూటాలకి వెళ్ళాలా, 14 ప్రసంగాలు ఇల్లా, నాలుగే నాలుగు వారాలు. అర్థమైపోయింది నాకు, నేను పాపినని అర్థమైంది. పాపాలు మీద ఉన్నప్పుడు శాపము, దాని ఫలితం ఘోరము, బ్రతుకులో అశాంతి, చచ్చినాక నరకం ఉంది. ఇదంతా పాపాల వల్లే ఉంది కదా. ఇప్పుడు ఆ పాపాలు కడగటానికే కదా యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచింది. రారా బాబు ఉచితంగా కడుగుతా, అందుకోసమే నేను ప్రాణం పెట్టా, నా రక్తం కార్చాను, రా నా రక్తంలో నీ పాపాలన్నీ కడుగుతాను, ఉచితం, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, రా నా నామంలో స్నానం చేయి, బాప్తిస్మం పొందు, పరిశుద్ధపరచబడు, ధన్యుడి అయిపోతావు, బతుకులో ప్రశాంతత, చచ్చినాక నిత్య జీవం రెండు ఉన్నాయి రమ్మని ప్రభు పిలిచినప్పుడు, అది ఉచితమైనప్పుడు పొందటానికి ఏం మాయరోగమా? ఏం మాయరోగం పాపాలు కడిగేసుకోవడానికి? నాకైతే ఏ మాయరోగం లేదు, అందుకే నేను సిద్ధపడ్డాను, పోయాను. 2002 ఏప్రిల్ 17వ తారీఖును బాప్తిస్మం పొంది దేవుని బిడ్డనయ్యాను. హల్లెలూయా. నిరీక్షణ లేని, ఆశ లేని నా జీవితానికి నూతనమైనటువంటి ఆశలను పుట్టించి నా కుటుంబంలోనికి ప్రవేశించి శాపాన్ని అనుభవించినటువంటి నా కుటుంబంలో నుంచి శాపాన్ని, మరణాన్ని, మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి, ప్రయోగతంతులు చేశారని చెప్పాంగా, ఇద్దరు కలిసి చేశారని చెప్పాంగా. ఎప్పుడైతే కుటుంబం మొత్తం యేసు ప్రభు రక్తంలో కడగబడి బాప్తిస్మాలు పొంది మొత్తం దేవుని బిడ్డలం అయ్యామో, అప్పటిదాకా మా మీద ప్రయోగతంతు చేసిన వాళ్ళకి మూడింది, వాళ్ళకి రివర్స్ అయింది. మీకు తెలుసా, కుక్కగానే అరిసినట్టు అరిసి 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 చచ్చిపోయాడు. బతకడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయాడు ఒక బ్రదరు. ఒకటైతే చచ్చిపోయి 3 రోజులైనా కూడా శవం బయటికి తీయలేని పరిస్థితిలో చచ్చిపోయాడు. మాంత్రికత్వం మనుషుల్ని అంత నాశనం చేసిద్ది. అది ఎంత శాపగ్రస్తమైన క్రియ అయితే వాళ్ళకి ఆ గతి పట్టింది. అదే యేసు ప్రభు మా జీవితంలోకి ప్రవేశించకపోతే మేము అయిపోయేవాళ్ళం. ఎప్పుడైతే యేసు రక్తపు కోటలోనికి వచ్చి ఆయన రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధపరచబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఒడ్డెక్కామో, మా మీద ప్రయోగించిన ప్రయోగ తంతులన్నీ వాళ్ళకి రివర్స్ కొట్టినాయి. ఇక మళ్ళీ బతకడానికి కూడా ఛాన్స్ లేకుండా ఇద్దరు అవుట్. చెడతావు, ఎదుటోడిని నాశనం చేయాలనుకుంటే నువ్వు పోతావురా. వాళ్ళ జీవితంలో అక్షరాల జరిగిందండి అది. ఇది నేను ఎరగకుండా చెప్పట్లా, నిజంగా జరిగింది.